సధనం శరదాం శతం. స్వామివారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవంలో కన్యాదానము అనేటువంటి కర్మను చక్కగా పూర్తి చేశారు అర్చక స్వాములు వారు. దివ్యమైనటువంటి కన్యాదానం అయిన తరువాత లోక కళ్యాణము కోసమే స్వామివారికి ఫల పుష్పాలు యథాశక్తిగా సమర్పణం చేస్తూ ఉన్నారు. స్వామి యొక్క కళ్యాణం జగత్ కళ్యాణం, సీతారాముల కళ్యాణం గొప్ప కళ్యాణ మహోత్సవం. అందుకని సమస్త మంగళములు కలగాలి అని చెప్పి మనం భావన చేద్దాం. ఋతవస్సాగరాద్వీప వేద లోకాదిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం.
ప్రభు పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.